అందరికీ నమస్కారం అండి. మనం డెబ్బై రెండు సెంట్లు సైట్ చూడడానికి వెళ్తున్నాము, మామిడి తోట. ఇది వైజాగ్ జిల్లా కేంద్రానికి వచ్చేసరికి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. సుమారుగా ఎన్ఏడి నుంచి మనకి ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. ఈ సైట్ని మనం ముప్పై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత చేరుకోవచ్చు. ఇరవై ఏడు కిలోమీటర్లు ఇదే డబల్ రోడ్ అండి. ఈ టైప్ ఆఫ్ డబుల్ రోడ్లోనే మనం ప్రయాణించిన తర్వాత కేవలం రెండు నుంచి మూడు కిలోమీటర్లు మనం సింగిల్ రోడ్లో ప్రయాణించాల్సి ఉంటుందండి. సింగిల్ రోడ్ నుంచి అరవై డెబ్బై మీటర్లు మెటల్ రోడ్లో మెటల్ రోడ్డుకు ఆనుకొని మనకి సైట్ అనేది ఉంటుంది. డెబ్బై రెండు సెంట్లు, సెంటు ధర వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఫైనల్గా నలభై వేలకి అయితే ఇస్తారండి. సెంటు ధర నలభై వేలకి అయితే ఇస్తారు. అయితే సైట్లో మామిడి తోట ఉంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మనం చాలా జెన్యున్ వీడియోస్ పెడుతున్నాము. మీరు ఒక సైటు కొనాలని తిరిగేటప్పుడు మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి దయచేసి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా ఏ రూట్ నుంచి ఏ రూట్కి అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈ సింగిల్ రోడ్లో మనం సుమారుగా రెండు నుంచి మూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనం సైట్ని అనేది చేరుకోవచ్చు. మీరు చుట్టూ చూడవచ్చండి. చుట్టూ మామిడి చెట్లు, జీడి చెట్లు, రకరకాల తోటలు ఉన్నాయండి. చుట్టూ కూడా మామిడి తోటలు, జీడి తోటలు ఉన్నాయండి. అయితే చుట్టూ కూడా గెస్ట్ హౌసులు అనేవి కట్టుకొని వీకెండ్ వచ్చి రావడం జరుగుతూ ఉంటుందండి. ఈ ఏరియా ఏరియా వచ్చేసి అరకు ఏరియాలా ఉంటుందండి. అరకు లోయలో ఏ విధమైన వాతావరణం ఉంటుందో ఇక్కడ కూడా వైజాగ్కి అతి దగ్గరలో ముప్పై కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. అరకులోయ అందాలు ఉండేటట్టు ఉంటుందండి ఈ ఏరియా వచ్చేసి. మనకి మనం చూడాలనుకున్న బిట్టు తార్ రోడ్ నుంచి రెండో బిట్ అండి. మీరు ఆటో అనేది మీకు వీడియోలో కనిపిస్తుంది, అది తార్ రోడ్ అండి. ఈ తార్ రోడ్ నుంచి అరవై డెబ్బై మీటర్ల దూరంలోనే మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉందండి. మీరు వీడియోలో చూడవచ్చు. ప్రస్తుతం ఆటో అనేది రోడ్డు మీద నుండి వెళ్తూ ఉంటుంది, మీరు వీడియోలో చూడవచ్చండి. దగ్గర అండి ఈ రోడ్డు వెడల్పు కూడా బాగానే ఉంటుంది. మనకి కారు లారీలు కూడా సైట్లోకి వెళ్ళి వచ్చేంత రోడ్డు, ఎందుకంటే కేవలం తార్ రోడ్డుకి అరవై డెబ్బై మీటర్ల దూరంలోనే మనకి సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. చాలా మంచి వాతావరణం అండి. చుట్టూ కూడా మీకు మంచి అరకులోయ అందాలు ఉండే విధంగా ఉంటుందండి. వాతావరణం కూడా అరకులోయ అట్మాస్ఫియర్ ఏ విధంగా అయితే ఉంటుందో అంత ఉంటుందండి. అది మనకు వైజాగ్ ఎన్ఏడి నుంచి కేవలం ముప్పై కిలోమీటర్లేనండి. మనకి ఇదేనండి తోట, డెబ్బై రెండు సెంట్లు మామిడి తోట, స్క్వేర్ బిట్ వస్తుంది. అది చాలా బాగుంటుంది. మీరు సైటు ఏ రూపంలో ఉన్నది అనేది అది బౌండరీ గీయడం జరిగిందండి, మీరు చూడవచ్చు.
బిట్ అయితే చాలా బాగుంటుందండి. మామిడి తోట ఉంది. ప్రస్తుతానికి ఓ పది పన్నెండు సంవత్సరాలు మామిడి తోట అండి. ఇది తోట అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మంచి ఇన్కమ్ కూడా వస్తుందండి. మనకి రైతు చెప్పడం అయితే సంవత్సరానికి ముప్పై నుంచి నలభై వేల మధ్య వస్తుందండి. కాపు కాసేదాన్ని బట్టి ముప్పై నుంచి నలభై వేల మధ్య మనకి ఇన్కమ్ అనేది వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. డెబ్బై రెండు సెంట్లలో కూడా మనకి ఈ విధంగా ఈ రకమైన మామిడి తోట అనేది ప్రస్తుతం ఉన్నదండి. అయితే మనకి సాయిల్ వచ్చేసి పూర్తిగా ఎర్రనాలండి. ఎర్రనాల్లో కొద్దిగా పిక్క అనేది మిక్స్ అయింది. అది దున్నేస్తే పోతుందండి చిన్న పిక్క అనేది. సైట్ అయితే ఓవరాల్గా బాగానే ఉంది. దాని విశాఖపట్నం జిల్లా కేంద్రానికి అంటే సుమారుగా మన ఎన్ఏడి జంక్షన్కి ముప్పై కిలోమీటర్లు, అనకాపల్లి జిల్లా కేంద్రానికి సుమారుగా ఓ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మామిడి చెట్లు పువ్వుతో ఉన్నాయండి. మామిడి చెట్లు పువ్వుతో ఉన్నాయి. తోట అయితే పువ్వు ప్రజెంట్ అయితే మొదలవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు. ఈ టైప్ ఆఫ్ పిక్ అనేది ఉందండి. ఈ పిక్ అనేది దున్నుకుంటే, ట్రాక్టర్ పెట్టి దున్నుకుంటే పిక్ అనేది పోతుందండి. బిట్ అయితే చాలా బాగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం డెబ్బై రెండు సెంట్లు. సెంటు ధర వచ్చి నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఫైనల్గా నలభై వేలకి ఒక రూపాయి కూడా మనకి తగ్గే అవకాశం ఉండదని మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. తారు రోడ్డు రెండో బిట్ అని చెప్పుకోవచ్చు. వాతావరణం కూడా అరకులోయ వాతావరణంలా ఉంటుందండి. ఈ ఏరియాలో అరవై ఎకరాల లేఅవుట్ అనేది ప్రజెంట్ విల్లాలు స్టార్ట్ అయ్యాయండి. విల్లా విల్లా కట్టి ఇవ్వడానికి అనేది ప్రస్తుతం అయితే ఒక అరవై ఎకరాల్లో స్టార్ట్ అయిందండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది ప్రస్తుతం ఆ సైట్లో. దీనికి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే అరవై ఎకరాలు లేఅవుట్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుందని మనం చెప్పుకోవచ్చండి. అయితే ఓనర్ గారికి అనేది డబ్బులు అవసరమైన ఉద్దేశంతో మనకి ఇది సేలింగ్ పెట్టారండి. మొత్తం డెబ్బై రెండు సెంట్లు, సెంటు ధర వచ్చి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా నలభై వేలకి ఒక రూపాయి తగ్గే అవకాశం ఉంటుందండి. సైట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తార్ రోడ్డు కేవలం అరవై నుంచి డెబ్బై మీటర్ల దూరం అండి. మెటల్ రోడ్డు ఉంది. మనం వర్షాకాలంలో కూడా మనం సైట్లోకి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడా కూడా బురద అనేది ఏమి ఉండదండి. మట్టి ఇది అనేది ఇది ఉండదు.
చుట్టూ ఈ సైట్ చుట్టూ కూడా మనకి జీడి తోటలు, మామిడి తోటలు అనేవి పుష్కలంగా ఉన్నాయండి. మొత్తం ఈ సైట్ చుట్టూ కూడా మనకి జీడి మామిడి తోటలు అనేవి పుష్కలంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మరి రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుంది, మంచి వాతావరణం అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సైట్ వచ్చేసి మనకి డీఫారం నుంచి జిరాయితీగా కన్వర్షన్ అయిందండి. రీసెంట్గా గవర్నమెంట్ వారు డీఫారం పట్టాలని ఇరవై సంవత్సరాలు పూర్తయిన పట్టాలని జిరాయితీ పట్ట జిరాయితీ భూములుగా మార్చడం జరిగిందండి. యాక్చువల్గా ఇది జిరాయితీ భూమి అయిపోయిందండి ప్రస్తుతం. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది డీఫారం పట్టా నుంచి జిరాయితీ భూమిగా మారిందండి. ఆల్రెడీ ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ఇచ్చిన డీఫారం పట్టాలు గవర్నమెంట్ వారు ఈ రీసెంట్గా ఈ మధ్యనే డీఫారం పట్టాలని జిరాయితీ భూములుగా మార్చడం జరిగింది. ఆ రెండు తాటి చెట్ల దగ్గర అండి సైట్ వచ్చేసి. మనం ప్రస్తుతానికైతే తార్ రోడ్డు మీద ఉన్నాము. ఆ రెండు తాటి చెట్ల దగ్గర మన సైట్ వచ్చేసి మీరు వీడియోలో చూడవచ్చు. ఇదండి మన సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు స్కెచ్ స్కెచ్ అండి. ఇది డెబ్బై రెండు సెంట్లు ఏ విధంగా ఉంది అనేది మీరు చూడవచ్చు. మామిడి చెట్లు కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. తార్ రోడ్ నుంచి రెండో బిట్టు కింద మనం చెప్పుకోవచ్చు అండి. తార్ రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు వీడియోలో చూడవచ్చు. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయవచ్చు.